Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఇంతకుముందు నేను పెట్టిన వీడియోకి కామెంట్ చేస్తూ ఒక క్రైస్తవ మిత్రుడు, స్వీడన్ క్రైస్తవ దేశం కాబట్టి అక్కడ మానవ విలువలు చాలా బాగున్నాయని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. ఆ మిత్రుడికి బహుశా తెలియని విషయం ఏమంటే, స్వీడన్ క్రైస్తవ దేశం కాదు. ఒకప్పుడు అది క్రైస్తవ దేశంగా ఉండేది, కానీ ప్రస్తుతం అది సెక్యులర్ స్టేట్. స్వీడన్ సెక్యులరిజాన్ని స్వీకరించిన తర్వాత అన్ని మతాలని సమాన దూరంలో పెట్టింది. గతంలో క్రైస్తవ మతానికి ప్రభుత్వ సపోర్ట్ ఉన్నప్పటికీ కూడా క్రైస్తవ మతాన్ని కూడా స్వీడన్ ప్రభుత్వం దూరంగా పెట్టడం జరిగింది. ఆ కారణంగా కొంతమంది క్రైస్తవులు ఆ దేశాన్ని విడిచిపెట్టిపోవడం కూడా జరిగింది. ఈ విషయాలు ఏమీ తెలియకుండా ఏవో కామెంట్ చేయాలి కాబట్టి చేస్తాం అన్నట్టుగా కామెంట్లు పెట్టడం సబబు కాదు. అక్కడ మనకులాగా ప్రతి అప్లికేషన్లోనూ నీ మతం ఏమిటి అని చెప్పి అడిగే దురలవాటు లేదు. దీన్ని పక్కన పెడితే ఇటీవల ఇంకో క్రైస్తవ మిత్రుడు నా వాట్సాప్కి రెండు వీడియోలను పంపడం జరిగింది. అందులో ఒక వీడియో నన్ను విమర్శిస్తూ క్రైస్తవులు చేసింది కాగా, మరో వీడియో హైందవులు చేసింది. క్రైస్తవులు గతంలో నేను చర్చ్ ఆఫ్ సాతాన్ మీద చేసిన వీడియోని దృష్టిలో పెట్టుకొని ఒక వీడియో చేసి తంబనైల్ మీద వాళ్ళు ఏం రాశారంటే, నాస్తికత్వం ముసుగులో ఉన్న హైందవ మతోన్మాది అని చెప్పి హెడ్డింగ్ పెట్టారు నా గురించి ప్రస్తావిస్తూ. మరి రెండో వీడియోలో హిందువులు చేసిన దాంట్లో అయితే తంబనైల్లో త్రాగి వీడియోలు చేయకండి అని చెప్పి రాయడం జరిగింది. తాగి వీడియోలు చేయడం నాకు అలవాట్లేదు. తాగడం, ఫుల్గా తాగి ఇంద్రాది దేవతల్ని పూజించడం, నా కోరికలన్నీ తీర్చండి, నా శత్రువుల్ని నాశనం చేయండి అని చెప్పి ప్రార్థించడం వేదకాలం నుంచి ఎవరికి అలవాటో వేదాలు చదివితే అర్థమవుతుంది. సోమరసం తాగి మత్తిల్లి నోటికొచ్చినట్టు మాట్లాడింది ఎవరో వేదాలు చదివితే అర్థమవుతుంది. నాకు తాగుడు అలవాట్లేదు, తాగి మాట్లాడడము అలవాట్లేదు. దయచేసి ఆ విషయాన్ని గుర్తించి హిందూ మిత్రులు నేనేమైనా విమర్శనాత్మకంగా వీడియోలు చేస్తే ఆ వీడియోల్లో పేర్కొన్న ప్రధాన అంశాలకి సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే మంచిది, పిచ్చి కామెంట్లు చేయడం మానేసి. ఇకపోతే క్రైస్తవ మిత్రుడు చేసిన వీడియోలో నాస్తికత్వం ముసుగులో ఉన్న హిందూ మతోన్మాదినట నేను. అలాంటి వాళ్ళని చూసి జాలిపడడం తప్ప నేనేం చేయలేను. ఎందుకంటే వాళ్ళు వాడిన భాష వాడుతూ నాకు వీడియోలు చేయడం అలవాట్లేదు. నేను ఏ మతాన్ని విమర్శించినా నా ప్రధాన లక్ష్యం, ధ్యేయం ఆ మతంలో సంస్కరణ రావాలన్న భావంతోనే తప్ప మత విమర్శ చేయాలి, ఏదో రకంగా ఆయా మతస్థుల్ని కించపరచాలి అన్నది నా ఉద్దేశం కానే కాదు. ఇన్ని కబుర్లు చెబుతున్న క్రైస్తవులకి నేను ఈ వీడియోలో కొన్ని సూటి ప్రశ్నలు వేయదలిచాను. మనందరం పుట్టుకతోనే పాపులం. మన పాపాల ప్రక్షాళన కోసం, మనకు రక్షణ కలగజేయడం కోసం యేసు శిలువ మీద మరణించి రక్తం చిందించాడని చెప్పి క్రైస్తవులు చెబుతూ ఉంటారు. యేసు ఎవరి కోసం మరణించాడు? ఆయన్ని మరణించమని ఎవరు కోరారు? నీకోసం మరణించాడు, నీకోసం మరణించాడు అని చెప్పి కనిపించిన వాళ్ళందరికీ యేసును పరిచయం చేస్తూ క్రైస్తవులు ఆయన నమ్ముకో నీకు రక్షణ లభిస్తుందని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. నిజానికి యేసును ఎవరూ కూడా తమ పాపాల కోసం బలికమ్మని కోరలేదు. మరి ఎందుకు మరణించాడు అంటే అది దేవుడి ప్రణాళికలో భాగం అని చెప్పి క్రైస్తవులు చెబుతున్నారు. మనుషుల్ని పాపులుగా పుట్టించడం ఎందుకు? ఆ పాపాలకి క్షమాపణ కలగడం కోసం తన కొడుకుని బలివ్వడం ఎందుకు? ఇదంతా ముందస్తు ప్రణాళిక ప్రకారమే జరిగితే ఆ దేవుడు తెలివి తక్కువ వాడవుతాడా, తెలివైన వాడవుతాడా? ఈ ప్రశ్న ఎప్పుడన్నా క్రైస్తవులు వేసుకున్నారు? యేసు శిలువ మీద మరణించి మన పాపాలన్నీ కొట్టేశాడని చెప్పి చాలామంది ఊదరగొడుతూ ఉంటారు క్రైస్తవులు. నాకు ఇక్కడ ఒక ప్రధాన సందేహం ఉంది. యేసు మరణించి మనుషుల పాపాలు కొట్టివేస్తే ఆయన మరణించే నాటికి మరణించిన ప్రజల పాపాలను కొట్టివేయడానికి మరణించాడా? లేక ఆయన బతుకున్న రోజుల్లో ఏ తరాలైతే జీవించి ఉన్నాయో వాళ్ళ పాపాలని కొట్టివేయడానికి చచ్చిపోయాడా? లేక భవిష్యత్తులో పుట్టబోయే తరాలన్నింటి పాపాలు కొట్టివేయడానికి ఆయన మరణించాడు? ఈ ప్రశ్న ఎప్పుడన్నా క్రైస్తవులు వేసుకున్నారు?
ఆయన పుట్టే నాటికి చచ్చిపోయిన వాళ్ళందరి పాపాలు కొట్టివేయడానికే ఆయన మరణిస్తే ఆ తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరూ కూడా ఆయన్ని రక్షకుడిగా స్వీకరించాల్సిన అవసరం లేదు. ఆయన చచ్చిపోయే నాటికి బతికున్న తరాల కోసం వాళ్ళ పాపాలను కొట్టేయడానికి గనక యేసు మరణిస్తే ఆ తర్వాత పుట్టిన జనరేషన్స్ ఏవి కూడా యేసును రక్షకుడిగా స్వీకరించిన ఫలితం ఉండదు. ఆయన చచ్చిపోయిన తర్వాత పుట్టే తరాలు చేసే పాపాలను కూడా కొట్టివేయడానికి ఆయన మరణించి ఉంటే మనందరి పాపాలు కొట్టివేయబడినట్టే. అంటే మన ఎవ్వరం కూడా పాపులం కాదు. యేసు మనందరి పాపాల నిమిత్తం కనుక చచ్చిపోయి ఉన్నట్లయితే మనం ఎవరు యేసును నమ్మినా నమ్మకపోయినా మన పాపాలన్నీ కొట్టుకుపోతాయి. ఈ ప్రశ్నలు ఎప్పుడైనా క్రైస్తవులు వేసుకున్నారు? నేను ఇలా అడుగుతున్నానంటే యేసు నిజంగా పుట్టాడు, ఆయన శిలువ మీద మరణించాడు, ఆయన రక్తం చిందించడం ద్వారా మన పాపాలన్నింటినీ కొట్టివేశాడని నేను నమ్ముతున్నట్టు కాదు. ఈ రకమైన పిచ్చి నమ్మకాలతో ఉన్న క్రైస్తవుల్ని ఈ ప్రశ్నలు మీరు ఎప్పుడైనా వేసుకున్నారా అని అడగడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ క్రైస్తవులు వేసుకోవాల్సిన ప్రధాన ప్రశ్న ఏమిటంటే, దేవుడు మనుషులందరినీ పాపులుగా పుట్టిస్తే తాను చేసిన తప్పుకి దేవుడే సెలవు వేసుకుంటే సమంజసంగా ఉండేది. మనుషుల్ని పాపులుగా సృష్టించిన దేవుడు తాను చేసిన తప్పుకి తన కొడుకును బలి ఇవ్వడం ఏమిటి? అసలు ఈ బలి ఇవ్వడం అనే ఆచారం లేదా నమ్మకం ప్రజల్లో ఆనాడు ఎలా వచ్చింది? వీటన్నిటికీ మూలాలు పాత నిబంధనలో కనిపిస్తాయి. పాత నిబంధనలో కనుక వెళ్ళి మనం చూసినట్లయితే మన పాపాల పరిహారార్థం పాప పరిహార బలులు ఇవ్వడం, అపరాధ బలులు ఇవ్వడం మనకు కనిపిస్తుంది. అంతేకాదు, పాత నిబంధన ఒక మేక తల మీద మన పాపాలన్నీ ఒప్పుకొని ఆ మేకని అరణ్య ప్రాంతానికి తోలేస్తే మన పాపాలన్నింటినీ భరించి ఆ మేక తీసుకుపోతుంది అని చెప్పి నమ్మడం కూడా కనిపిస్తుంది. అసలు ఒక మనిషి మరణిస్తే ఇతరుల పాపాలన్నీ కొట్టివేయబడడం ఏమిటి? ఎప్పుడైనా మనం ఈ ప్రశ్న వేసుకున్నాము? ఇది పిచ్చి నమ్మకంగా ఎప్పుడూ కనిపించడం లేదా?
హిందూ మతంలో కూడా బలులు ఉన్నాయి. మనుషులను బలిచ్చిన సంఘటనలు కూడా అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. ఒక మేకనో, ఒక పావురాన్నో, ఒక కోడినో, ఒక మనిషినో బలిస్తే అసలు పాపాలు పాపాలు పోతాయనే భావనే అనాగరికం. అది ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్న మనం నమ్మాల్సిన విషయం కాదు. బాధాకరమైన విషయం ఏమిటంటే, ఒకటో శతాబ్దిలో రాసిన గ్రంథాలని ఇరవై ఒకటో శతాబ్దంలో మనం చదువుతున్నప్పటికీ కూడా ఒకటో శతాబ్ది నాటి బుర్రనే వాడుతూ మనం ఆ గ్రంథాలను చదవడం జరుగుతుంది. అందువల్లనే కల్పిత కథలతో, పిచ్చి పిచ్చి కల్పనా కథలతో రాసినటువంటి గ్రంథాలని దేవుని వాక్యం, పరిశుద్ధ గ్రంథం అనే పేరు మీద మనందరం నెత్తిన పెట్టుకోవడం జరుగుతుంది. ఈ ధోరణి పోవాలి అంటే ప్రజల్లో కాస్త శాస్త్రీయంగా ఆలోచించే వైఖరి రావాలి. ఆ వైఖరి రానంతసేపు ఇలాంటి పిచ్చి కథల్ని నమ్ముతూనే ఉంటాం. అది బైబుల్ని నమ్మేటువంటి క్రైస్తవులు కావచ్చు, ఖురాన్ నమ్మేటువంటి ముస్లిములు కావచ్చు, వేదాలనో భగవద్గీతనో ఇంకో గ్రంథాలను నమ్మేటువంటి హిందువులు కావచ్చు. ఆయా గ్రంథాల్లో రాసినటువంటి విషయాలు ఇవాళ ఆధునిక విజ్ఞానం వెలుగులో చూస్తే నమ్మదగ్గవిగా ఉన్నాయా లేదా అని ఒక్కసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కోణంలోనే నేను ఈ ప్రశ్నలు లేవనెత్తుతూ వీడియో చేశాను తప్ప మరో ఉద్దేశం నాకు లేదు. వీటి మీద స్పందించేవారు ఉన్నట్లయితే నేను అడిగినటువంటి ప్రశ్నలకి సూటిగా సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. యేసు మరణిస్తే ప్రజలందరి పాపాలు ఏ రకంగా కొట్టుకుపోతాయి? ఆయన మరణించే నాటికి చచ్చిపోయిన తరాల కోసం ఆయన మరణించాడా? ఆయన మరణించే నాటికి బతికున్న తరాల కోసం ఆయన మరణించాడా? ఆయన మరణించిన తర్వాత పుట్టబోయే తరాల కోసం ఆయన మరణించాడా? అసలు ఆయన మరణం వల్ల వీళ్ళందరి అంటే ఈ అన్ని తరాల పాపాలు ఏ రకంగా కొట్టుకుపోతాయి? శాస్త్రీయంగా విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేయండి. బైబిల్ చెప్పింది కాబట్టి, సువార్తలు చెప్పాయి కాబట్టి అని చెప్పి మీరు సమాధానాలు చెబితే అది వాస్తవం కాబోదు. ఒక గ్రంథం తనకు తానుగా ఇచ్చుకున్న సాక్ష్యం చెల్లదు. గ్రంథమే కాదు, మీరు కూడా మీ మీద ఏమైనా ఆరోపణలు వస్తే కోర్టుకు వెళ్తే మీ స్వీయ సాక్ష్యాన్ని స్వీకరించరు. బైబిల్ చెప్పింది కాబట్టి నమ్మాలి అంటున్నారంటే మా దగ్గర రుజువులు లేకపోయినా మీరు నమ్మి తీరాల్సిందే అని చెబుతున్నట్టుగా భావించాల్సి వస్తుంది.
నేను హిందూ మతంలో ఉన్న వ్యక్తినో లేదంటే ఇస్లాం మీద ప్రేమ కలిగిన వ్యక్తినో ముసుగులు వేసుకుని వచ్చి క్రైస్తవ మతాన్ని విమర్శిస్తున్నానని చెప్పి భావించే మిత్రులు ఎవరైనా ఉంటే నేను ఒక్క విషయం సూటిగా చెప్పదలుచుకున్నాను. నేను ఏ ముసుగులు వేసుకుని వీడియోలు చేయడం లేదు. మతం ముసుగులో అడ్డగోలుగా సంపాదించే వాళ్ళలాగా నేను మత విమర్శ చేస్తూ సంపాదించాలని చూడడం లేదు. సంపాదించే స్థాయిలో నా వీడియోలకి వీక్షకులు కూడా ఉండరని నాకు తెలుసు. ముసుగులేమీ లేకుండానే నేను వీడియోలు చేస్తున్నాను. నా వీడియోలకు కామెంట్లు పెడుతున్న వాళ్ళే రకరకాల పేర్లతో ముసుగులు తగిలించుకొని వచ్చి వాళ్ళ పేర్లు ఏమిటో తెలియకుండా కామెంట్లు చేస్తున్నారు. అలాంటి వాళ్ళు తమ పిచ్చి కామెంట్లను ఆపి నన్ను విమర్శించదలుచుకుంటే నేను లేవనెత్తిన అంశాలకి సమాధానం చెప్పడమే సరైన విమర్శ అని చెప్పి తెలుసుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో మీద కానీ గత వీడియోల మీద కానీ స్పందించదగ్గ రీతిలో సరైన విమర్శల విమర్శనాత్మక కామెంట్లు కనుక వచ్చినట్లయితే వాటన్నిటిపైన స్పందిస్తాను. కానీ పిచ్చి పిచ్చి కామెంట్లు అన్నిటికీ స్పందించాల్సిన అవసరం ఉందని నేను భావించనని గుర్తించాల్సిందిగా మిత్రులందరికీ మనవి చేస్తున్నాను.